Welcome to I Q channel. Karkataka రాశి వారికి మే మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశిలోనికి వచ్చే నక్షత్రాలు పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ రాశివారు మే నెలలో భూములు, ఇళ్ళు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. కొన్ని స్థిరాస్తులు కలిసి వస్తాయి. ఈ రాశివారు మే నెలలో ఆదాయం బాగుంటుంది. ఆదాయానికి మించి ఖర్చులు చేస్తారు. ఖర్చులు బాగా అధికంగా ఉంటాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించినట్లయితే ఆర్థికంగా మంచి స్థాయిలో నిలుస్తారు. ఈ రాశివారు మంచి తెలివితేటలతో ఎటువంటి సమస్యనైనా సునాయాసంగా ఎదుర్కొంటారు. మే నెలలో ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మే నెలలో లాభాలు సాధిస్తారు. మీరు వ్యాపార అభివృద్ధికి బాగా శ్రమిస్తారు. తద్వారా మంచి పేరు తెచ్చుకుంటారు. నూతన వ్యాపారాలకు సరైన సమయమనే చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులు జాగ్రత్త వహించాలి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయము. ఈ రాశివారు మే నెలలో ప్రయాణాల రూపంలో ఖర్చులు ఎక్కువ చేస్తారు. వాహనాల మీద వెళ్లేవారు రాత్రి సమయంలో ప్రయాణించవద్దు. ఈ రాశివారు ప్రతి శనివారం కలియుగ వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.